ప్రైజ్లా Victory in Jesus Blood Ministries, Abdullapur Met, Hyderabad. మరి ఈరోజు దేవుని వాక్యం ఒకసారి మనం గమనిద్దాం. దేవుడిచ్చిన యొక్క సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళినట్లయితే యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనం. యోబు గ్రంథంలో మొత్తం 42 అధ్యాయాలు ఉంటాయి. మరి అలాగే చివరి అధ్యాయమైన 42వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే దాంట్లో 12వ వచనం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. మొదట యోబు మరెంతో ధనవంతుడై ఉంటాడు, మనందరికీ తెలిసిన విషయమే. మరి ఎంతో మంది పనివారు కలిగి ఉంటారు, తనకెన్నో సంపదలు ఉంటాయి, ఎంతో మరి ఘనత వహించిన వ్యక్తి. మరి అయినప్పటికీ కూడా అతనికి మరి శ్రమల గుండా వెళ్ళాల్సిన పరిస్థితి ఒక సమయంలో అతనికి వస్తుందన్నమాట. అయితే తన శ్రమకాలంలో ఎప్పుడూ కూడా యోబు దేవుణ్ణి నిందించలేదు, దేవుణ్ణి అవమానించలేదు, దేవుని నుండి దూరంగా మరి ఆయన వెళ్ళిపోలేదన్నమాట. యోబు తన జీవిత కాలంలో మరి కొన్ని రోజులు ఎన్నో సమస్యలను ఎదుర్కోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. యోబు జీవిత చరిత్రను పరిశీలించినట్లయితే మరి అతను దేవుని చేత మరి మెప్పు కూడా పొందుకుంటాడనమాట. అయితే యోబు చెప్తున్న మాటని దేవుడు విని అతని స్నేహితులు ఎంతమంది అతన్ని ఎగతాళి చేసినా కూడా, తన బంధువులు తనని ఎగతాళి చేసినా కూడా, మరి తన యొక్క పొరుగువారు, తన పిల్లలు, తన భార్య ఎవరైనా కూడా తన కష్టాన్ని చూడలేక మరి ఉచిత సలహాలు అన్ని ఇచ్చినా కూడా మరి యోబు తన సాక్ష్యాన్ని మాత్రం, దేవునితో సహవాసం మాత్రం కోల్పోలేదు. చివరికి ఆరోగ్యం కూడా తన జీవితంలో ఉండదన్నమాట. ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసుకోవచ్చు కదా అని మనకు అనిపిస్తుంది, కానీ ఆరోగ్యము కూడా తన జీవితంలో లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో తన విశ్వాస జీవితాన్ని, మరి దేవునితో సత్సంబంధాన్ని మరి యోబు కొనసాగించడం అనేది జరుగుతుందన్నమాట. మరి మన జీవితాల్లో కూడా చిన్నపాటి కష్టాలు రాగానే దేవునికి దూరం అవడం అనేది, మరి అలాగే దేవుని నుండి మరి దేవుని దూషించడం, సనగడం, గునగడం ఇలాంటివన్నీ మనం చేస్తూ ఉంటాం. మరి కొంతమంది అయితే బైబిల్ చదవడం మానేస్తుంటారు, ప్రార్థించడం కూడా మానేస్తుంటారు. వీటికి బదులుగా మరి లోకంలో ఉన్న మరి టైంపాస్ అంటే కాలక్షేపాల నిమిత్తమై కాలక్షేపం కలిగిన పనులు ఎన్నో చేస్తూ ఉంటారు. ఇంకా దేవుడు నన్ను ఆశీర్వదించడేమో, మరి దేవుడు ఇంకా నన్ను ఈ సమస్యల నుండి బయటికి తీయడేమో, ఇంకా నేను ఎంత ప్రార్థించినా వేస్ట్ అనేసి మరి వాళ్ళకు వాళ్ళుగా డిసైడ్ అయిపోతారు. ప్రార్థించడం విసుగక ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే అంతం వరకు పోరాడండి, మీ విశ్వాసము కాపాడుకొనుడి అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి విశ్వాసంలో నుండి మనము తొలగిపోయి మరి ప్రార్థన జీవితంలో నుండి మనం పక్కకు తప్పుకున్నట్లయితే అది మనకే, మన జీవితానికే నష్టం అనేది తెస్తుంది అనమాట. సాతానుడు మరి మనము ఎప్పుడైతే దేవుని యొద్ద నుండి దేవుని యొక్క కాపుదలలో నుండి మనం బయటకు రావడం జరుగుతుందో ఇంకా అంతే, మన జీవితంలో ఓటమి అనేది అది కలుగుతూనే ఉంటుందన్నమాట. కానీ దేవునికి దగ్గరగా అనుకున్నట్లయితే శ్రమ కూడా మనకు శ్రమలాగా అనిపించదు. దేవునితో మనం సహవాసం చేస్తున్నట్లయితే ఆ యొక్క సహవాసంలో దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఆ కష్టాన్ని, ఆ యొక్క సమస్యని ఎదుర్కోవడానికి దేవుడు మనకి ధైర్యాన్ని అనేది ఇస్తాడు. అయితే యోబు కూడా మరి తన యొక్క విశ్వాస జీవితంలో ఒక గొప్ప మాటని పలకడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్టి స్థితిలో ఉన్నప్పుడు మరి మనం కూడా ఈ విధంగా పలకగలుగుతున్నామా, లేదంటే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలన్నమాట. అయితే ఒకసారి దేవుని వాక్యంలో నుండి యోబు గ్రంథాన్ని మరలా మనం పరిశీలించినట్లయితే 29వ అధ్యాయము, యోబు గ్రంథం 29వ అధ్యాయము 19వ వచనం నుండి గమనిస్తే, హంస వలె నేను దీర్ఘాయు గలవాడనగుదును, నా వేళ్ళ చుట్టూ నీళ్లు వ్యాపించును, అలాగే మంచు నా కొమ్మల మీద నిల్చును, నాకు ఎడతెగని ఘనత కలుగును. హల్లెలూయా. మరి ఇలాంటి మాటలు కష్ట సమయంలో ఎవరైనా మాట్లాడగలుగుతారా? ఎవరైనా ఇబ్బందుల గుండా వెళ్తున్నప్పుడు ఇలాంటి విశ్వాసం మన జీవితంలో ఉంటుందా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. అయితే ఎంత గొప్ప మాట, మరి హంస వలె నేను దీర్ఘాయు గలవాడనవుతాను. ఎవరైనా వ్యాధి పడక మీద ఉన్నప్పుడు, లేదంటే మరి చిన్న సమస్యలు వచ్చినప్పుడే తల్లాడిపోతూ ఉంటారనమాట. మరి అలాంటి సమయంలో హంస వలె నేను దీర్ఘాయు గల వాడనవుతాను అని యోబు గారు మరి అనడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే నా వేళ్ళ చుట్టూ నీళ్లు వ్యాపించును, మంచు నా కొమ్మల మీద నిల్చును, నాకు ఎడతెగని ఘనత కలుగును, నాకు ఎడతెగని ఘనత కలుగును. ఈ సమస్యలను బట్టి నేను ఈరోజు కృంగిపోను, ఈ సమస్యలను బట్టి నా దేవుని నేను విడిచిపెట్టను, ఈ సమస్యలను బట్టి నేను వెనక్కి వెళ్ళను, నేను దేవుని నామం పేరిట దేవునితో సహవాసం చేస్తూ నేను ముందుకే వెళ్తాను. నాకు ఏమున్నా ఏం లేకపోయినా, ఆహారం ఉన్నా ఆరోగ్యం ఉన్నా ఏమున్నా లేకపోయినా, మరి వేసుకోవడానికి బట్టలున్నా లేకపోయినా, నన్ను మనుషులందరూ నిందించినా అవమానించినా నేను మాత్రం ముందుకే నా ప్రయాణాన్ని కొనసాగిస్తానని మరి దేవుని విశ్వాసంతో, దేవుని మీద విశ్వాసంతో అతని మాటలు పలకడం జరుగుతుందన్నమాట. అయితే మరి ఈ విశ్వాసాన్ని, ఈ యొక్క నమ్మకత్వాన్ని పరిశీలించిన దేవాది దేవుడు గొప్పగా అతనికి మరి చివరి అధ్యాయంలో మనం ముందుగా చదువుకున్న రీతిగా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికంగా అతన్ని ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, మరి అలాగే అతనికి ఒంటెలను, 1000 జతల ఎడ్లును కలుగును అని మరి ఈ విధంగా వాక్యం సెలవిస్తుంది అన్నమాట. అయితే మరి ఇలాంటి గొప్ప ఐశ్వర్యము, ఘనత ఇవన్నీ దేవుని ద్వారా యోబు పొందుకోవడం అనేది జరుగుతుంది. అయితే అతను కూడా తన మొదటగా అతను ఊహించలేకపోవచ్చు. రెట్టింపు ఘనతకి, రెట్టింపు ఆస్తికి, రెట్టింపు ఆశీర్వాదాలకి అతను ఆశీర్వాదానికి తను వారసుడు అవుతాడని, ఆశీర్వాదాలు పొందుకుంటాడని తను ఎప్పుడూ కూడా ఊహించకపోయి ఉండొచ్చు. కానీ నా వేళ్ళ చుట్టూ మరి మంచు ఉంటుంది, నా వేళ్ళ చుట్టూ హంస వలె నేను దీర్ఘాయువు గలవాడనగుదును, నా వేళ్ళ చుట్టూ నీళ్లు వ్యాపించును, మంచు నా కొమ్మల మీద నిల్చును, నాకు ఎడతెగని ఘనత కలుగును. ఇలాంటి మాటల ద్వారా తనకు తానే బలపరుచుకున్నాడు. అందరూ కూడా అతన్ని విడిచిపెట్టినప్పటికీ తన విశ్వాస జీవితాన్ని, దేవునితో సహవాసాన్ని, గతంలో దేవుడు తనకిచ్చిన ఆ యొక్క బహుమానాలను కావచ్చు, ఆశీర్వాదాలను కావచ్చు, వాటన్నిటిని బట్టి తనకు తానే ధైర్యం తెచ్చుకొని దేవుడు తన కష్ట జీవితంలో విశ్వాసాన్ని కాపాడుకోవడం మరి జరిగింది. తద్వారా ఎన్నో మరి గొప్ప మేలులు తర్వాత యోబు పొందుకోవడం అనేది జరిగింది. ఈరోజు మనం కూడా మన జీవితంలో కృంగిపోతూ ఉండవచ్చు, ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. మనము ఊహించలేం రేపు దేవుడు ఏ విధంగా మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అని. ఈరోజు వస్తున్న కష్టాన్ని మనం తట్టుకోలేక, ఈరోజు వస్తున్న శ్రమను తట్టుకోలేక మనం దేవుని యొక్క వెలుగు నుండి దూరం అయిపోతే సాతానుడు ఎప్పుడు మనం బయటకు వస్తామని గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమని వాడు చూస్తూనే ఉంటాడు. అపవాది మనతో ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సాన్నిహిత్యంలో నుండి, సహవాసంలో నుండి బయటికి తీయాలనే వాడు ఆలోచన కలిగి ఉంటాడు. కాబట్టి మనము శ్రమకాలంలో కృంగిపోకుండా దేవుని అందు విశ్వాసం ఉంచి దేవునితో సహవాసం చేస్తూ, ప్రార్థన చేస్తూ, బైబుల్ చదువుతూ, పాటలు పాడుతూ, మరి దేవుని ఎరిగిన వాళ్ళతో మరి ప్రార్థనల్లో పాలు పొందుకుంటూ దేవుని సన్నిధిని అనుభవిస్తూ మన జీవితాన్ని కొనసాగిస్తే శ్రమలు అనేవి కొద్ది కాలమే. మరి వర్షాకాలం తర్వాత ఎండాకాలం, ఎండాకాలం తర్వాత చలికాలం, ఇలా కాలాలు ఏ విధంగా మారుతుంటాయో అలాగే మనిషి జీవితంలో శ్రమలు అలాగే ఆశీర్వాదాలు అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. కాబట్టి వ్యాధి కలిగిందనో కృంగిపోనవసరం లేదు, లేదంటే ఇబ్బంది కలుగుతుంది కదా అని వెనకడుగు వేయనవసరం లేదు, లోకంలో పడిపోనవసరం లేదు. అలాగే మనకి ఏదో చిన్న కష్టం వచ్చింది కదా దేవుడు విడిచిపెట్టి ఉన్నాడేమో అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఎప్పుడు మన చేయి విడవడు. విడవక తోడై ఉండేవారు ఎవరైనా మన జీవితంలో ఉన్నారా అంటే అది కేవలము దేవుడు మాత్రమే. ఎందుకంటే మనల్ని కన్న తల్లిదండ్రులైనా మనల్ని మర్చిపోతారేమో, మరి మనతో పెరిగిన తోబుట్టులైనా మనల్ని మర్చిపోతారేమో వాళ్ళకున్న మరి పనులను బట్టి. కానీ దేవుడు మాత్రం మన కోసమే ఆదరణకర్తగా, పరిశుద్ధాత్మగా మనకి ఎప్పుడూ సహవాసం కలిగి మన పక్కనే దేవుడు ఉంటాడు. ఈ విషయం ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మనల్ని ముందుకు నడిపించుటకే ఆయనకి ఇష్టమైనది. కాబట్టి ఆశీర్వాదాలను అనుగ్రహించుటకే దేవుడు పరలోకంలో నుండి మరి భూమి మీదకి వచ్చి నరావతారిగా మన కోసం జీవించి సిలువలో మరణం పొంది, మరి అలాగే మన కోసం ఎన్నో దెబ్బలు తిని మరి ప్రాణంనే విడిచిపెట్టిన దేవుడు, సజీవుడై తిరిగి లేచిన దేవుడు. అలాగే మనం కృంగిపోతుంటే చూసి సహించే దేవుడు కాదు. మనల్ని లేపుటకు ఆయన శక్తిమంతుడు, మనల్ని బలపరచుటకు ఆయన శక్తిమంతుడు. ఆయన మనల్ని ఉన్నతంగా లేవనెత్తడం అనేది కేవలం ఆయనకు మాత్రమే ఇష్టం. కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రార్థన. మరి కొన్ని నిమిషాలు ప్రార్థిద్దాం. యేసయ్యా, నీకు వందనాలు. ఇప్పటి వరకు మా దేవుడి నాయన మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి నీకు మహిమ కలుగును గాక. నీ దీవెనలు మేము పొందుకొని ఆయా కష్టకాలంలో, శ్రమకాలంలో ఎలా ముందుకు వెళ్ళాలో అట్టి జ్ఞానం మీరే మాకు అనుగ్రహించమని, నీ కృప కుమ్మరించమని కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. Victory in Jesus Blood Ministries, Abdullapurmet. మరి ప్రార్థనలో మరి ఇక్కడ మీరు ఎవరైనా మాతో పాటుగా ప్రేయర్లో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడికి వచ్చి మరి మాతో కూడా ప్రార్థనలో మరి మీరు కూడా పార్టిసిపేట్ అవ్వచ్చు. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు మరి రావచ్చు. ప్రతిరోజు 7 నుండి, సాయంత్రం 7 నుండి, అలాగే ఉదయము మరి 5:30కి, మరి 5:30 నుండి 7 వరకు ప్రార్థనలు అనేవి జరుగుతుంటాయి. మరి మీలో ఎవరైనా ఆసక్తి కలిగిన వారు రావచ్చు. ప్రతి ఆదివారము ఆరాధన కూడా జరుగుతుంది. సమయము 10 నుండి 1 గంటల వరకు జరుగుతుంది. ఈ ఆరాధనలో మీరు ఎవరైనా పాలుభాగస్తులు అవ్వాలనుకుంటే మాతో పాటు రావచ్చు, ప్రార్థించవచ్చు. Praise the Lord.